29వ అధ్యాయం, యెషయా రాసిన 29వ అధ్యాయం 18 నుంచి 21 వరకు ఈ రీతిగా వ్రాయబడింది. 18వ వచనం ప్రారంభం. ఆ దినమున చెవిటి వారు గ్రంథవాక్యములు విందురు. ఆ దినమున చెవిటి వారు గ్రంథవాక్యములు విందురు. అంధకారము కలిగినను గాఢాంధకారము కలిగినను గ్రుడ్డివారు కన్నులారా చూచెదరు. యెహోవా యందు దీనులకు కలుగు సంతోషము అధికమగును. మనుషులలో బీదలు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవాలయమందు ఆనందించెదరు.
దేవుని యందు ఆనందించారు.
బలాత్కారులు లేకపోవుదురు, పరిహారకులు నశించెదరు. కీడు చేయ నించుచు ఒక్క వ్యాజ్యమును బట్టి ఇతరులను పాపములుగా చేయుచు గుమ్మములో తాము గద్దించుచున్న వానిని పట్టుకొనవలెనని ఉరి యొద్దుచు మాయామాటల చేత నీతిమంతుని పడద్రోయు వారు నరకబడుదురు. ఇంతటితో ముగించున్నాను.
ఇంతటితో నేడు దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన వాక్య భాగము ముగిసినది. పరిశుద్ధుడవు.
పరిశుద్ధుడవగు దేవా, పావన చంద్రుడా దేవా, పావన దేవా, మామును కనికరింపుము.
పత్రిక వాక్య భాగము నేడు దినము కొరకు ఏర్పాటు చేయబడినటువంటి త్రిత్వంలోని 12.